హల్లెలూయా. బూరలు ఊదాలి, పాటలు పాడాలి, యేసుకు బూరలు ఊదాలి, పాటలు పాడాలి, గొంతులు వెయ్యాలి, గొంతులు వే- నువ్వు ఉండే చోట నిలబడకూడదు, కదలాలి, గొంతులు వెయ్యాలి, పాటలు పాడాలి, గొంతులు వెయ్యాలి, నవ్వుతూ ఉండాలి, నాట్యమాడాలి. ఓ నవ్వుతూ ఉండాలి, నవ్వుతుగా నవ్వుతూ ఉండాలి, నాట్యమాడాలి. హల్లెలూయా. ఇట్లా ప్రాఫిట్ నాట్యం ఆడుతూ పరవశించి దేవుని స్తుతిస్తుంటారు. కొంతమంది పిల్లలు ఏమైపోతున్నారంటే అలా లీనమైపోయి నాట్యం ఆడకుండా పాట పాడుతున్నారు కానీ కదలడం లేదు. అదేంటంటే ఇంటికి తాళం కప్పేసేసి, హల్లెలూయా, తాళం చే ఎక్కడో పెట్టేసావు. లోనుంది నిధి, లోనుంది డబ్బు, లోనుంది అవసరం. అది ఎట్లా వస్తుంది చెప్పండి? దానికి ఏం కావాలి? చెయ్య, తాళం చెయ్య. ఏం చెయ్య? హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య అగ్ని దేవుడనే తాళం చేయ మనకు దేవుడిచ్చాడు. కొత్త చప్పట్లు గట్టిగా కొట్టు. హల్లెలూయా. ఎంత విచిత్రం అంటే తాళం చేయి తీసుకోవడానికి నువ్వేమి కంగారు పడవలసిన పని లేదు. హల్లెలూయా. ఉరికురికి నాట్యం ఆడితే ఏదో చేస్తా తాళం. తాళం చేయి అంటే ఉరికురికి నాట్యం ఆడితే, హల్లెలూయా, నీ లైఫ్ ఒక చేంజ్ అవుతాయి. హల్లెలూయా, హల్లెలూయా. బూరలు ఊదాలి. ఏహే భగవంతునికి బూరలు ఊదాలి, పాటలు పాడాలి. యేసయ్యకు బూరలు ఊదాలి, పాటలు పాడాలి, నాట్యమాడాలి, చప్పట్లు కొట్టాలి.
హల్లెలూయా. ఎంతమంది భోజనం చేశాక పాడుకుందాం అనుకున్న వాళ్ళు? హల్లెలూయా. ఈవెన్ నేను కూడా భోజనం చేయాల. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నాతో ఏమన్నాడంటే, ఇస్ నా నెరమ్స్, ఆ నరాలు నరాలు వల్లే రక్తం ఎక్కడికైనా పంపించేది. హల్లెలూయా. సో నరాలను, ఎముకలు, ఇవాళ చాలామందికి ప్రపంచవ్యాప్తంగా చూస్తే బోన్ క్యాన్సర్, నర ఎముకల యొక్క ఎముకలు ఇట్టింటే ఇట్టిరిగిపోతున్నాయి. పరిశుద్ధాత్మ దేవుడు పోయిన ఆదివారం నాతో మాట్లాడారు, శనివారం నాడు మాట్లాడారు, సండే నేను చెప్పాను. హల్లెలూయా, హల్లెలూయా. ఏమని మాట్లాడారంటే నాకు చాలా ముద్దేసుకొస్తుంది పరిశుద్ధ. ఎందుకు ముద్దాడుతానంటే ఆయన్ని, నీ మీద నీకే ఉండదేమో కానీ ఆయనకి నీ మీద ఆకాశం అంత కేర్ఫుల్ తీసుకుంటున్నాను. హల్లెలూయా. ఆకాశం ఎంత పెద్దది ఉంటుంది చెప్పండి. కళ్ళు మూసుకుని ఏ మూల చూసుకున్నా, కళ్ళు తెరిచి ఏ మూల చూసుకున్నా కనబడతా లేదా ఆకాశం? చెప్పరటల్లా సత్య కూతురా కనబడుతుందా? హల్లెలూయా. అంత కేర్ తీసుకుంటున్నాడంట. ఎవరు? Is a my God of Jesus Christ. Hallelujah, hallelujah. నీవెవరు అంటే దేవుని చేతుల్లో చిన్న బిడ్డవి. నువ్వు పాస్ పోసినా ఆయనకి ఆనందమే. చిన్న కూతురు ఒడిలో ఉన్నప్పుడు పాలు తాగుతూ తను తెలియకుండా ఏమేసేస్తుంది, ఒకటి రెండు బద్ద బద్దలు ఓడేస్తూ ఉంటుంది. అయినా ఆ అమ్మ ఎంత భరిస్తుందో. ఒక కూతురు మనం నిన్న మొన్న ఇప్పుడు ప్రేయర్ చేస్తున్నప్పుడు ఇక్కడికి తన కడుపులో ఒక బిడ్డ ఉన్నాడు, మనిషి చూస్తే చాలా నీరసంగా ఉంది. కడుపులో బిడ్డ పెట్టుకుని ఇంత గర్భవతి అయి ఉండి మళ్ళీ పక్కన తన కూతురును కొడుకుని ఎత్తుకుని ప్రేయర్లు నిలబడి ఒక అరగంట నిలబడి ఉంది. నేను ప్రేయర్ చేస్తున్నాను. అమ్మ ఎవరో మా పాస్టరమ్మ గారు ఎవరో కానీ దింపొచ్చు కదా అంటే, లోనున్న బిడ్డని మోస్తుంది, బయట ఉన్న బిడ్డని మోస్తుంది, దింపలేదు. ప్రేయర్ అట్లనే చేశాను. అరే భూమి మీద ఎంత గొప్ప ప్రేమ అమ్మకు ఉంటే, నా అమ్మ నా అమ్మ యేసయ్యా, నా నాన్న యేసయ్యా, అమ్మ యేసయ్యా, నా నాన్న యేసయ్యా, నా అత్త యేసయ్యా, నా బలము యేసయ్యా, నా అత్త యేసయ్యా, నా బావ యేసయ్యా, మామ యేసయ్యా, మామ యేసయ్యా, అమ్మమ్మ యేసయ్యా, నానమ్మ యేసయ్యా, నా భర్త యేసయ్యా. ఆహా అనండి గట్టిగా, నా భర్త యేసయ్యా. హల్లెలూయా. ఈ భూమిలో ఉన్న భర్తలు అందరూ జీరో గల్లే, నాతో సహా. హల్లెలూయా. భూమిలో ఏదో మగతనము అలా మగ అలా మీసాలు పెంచుకుని అలా తిరుగుతారు తప్ప మేము హల్లెలూయా హల్లెలూయా. మా బలం అంతా అమ్మమ్మ దగ్గరే జారిపోయింది. స్తోత్రం చెప్పండి. అక్కడ జారిపోయింది కుదిరా, అమ్మమ్మ దగ్గరే జారిపోయింది. హల్లెలూయా హల్లెలూయా. కాబట్టి హల్లెలూయా. నా బలము యేసయ్యా, నా భర్త యేసయ్యా. ఓయ్ ఓయ్ ఓయ్, ఇంకో విషయం చెప్పనా? పెద్ద ఏదో చెప్తున్నారు మీరు, నా భర్త అని అంటారు కదా మీరు. మీరే కాదు, మాకు నాకు కూడా భర్త ఉన్నాడు. హల్లెలూయా హల్లెలూయా. భర్త అనే పదానికి అర్థం ఏంటంటే భరించేవాడు అని అర్థం. ఎంతమంది ఒంటరిగా ఉన్నారు చెప్పండి? అలాంటి వాళ్ళందరికీ బంపర్ ఆఫర్. హల్లెలూయా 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 హల్లెలూయా, ఆమేన్. అంటే ఏకాంగులను సంసారులుగా చేయువాడు యేసయ్యే. హల్లెలూయా. వివాహ వ్యవస్థను తీసుకొచ్చింది కూడా యేసయ్యే. మొదటి మ్యారేజ్ జరిగించింది కూడా యేసయ్యే ఏదైనా తోటలో. హల్లెలూయా హల్లెలూయా చెప్పరే, గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఈవెన్ అగ్ని అభిషేకం వచ్చిన తర్వాత పేతురు, పేతురు భార్య వాళ్ళంతా ఇంకా వాళ్ళ సుఖాల కోసం కాదు, ఎక్స్పెక్ట్ చేసుకోలేదు. పౌలు, ఏమైనా మోసే, హల్లెలూయా హల్లెలూయా. ఈవెన్ భూమి పరిశుద్ధ అరవై ఆరు పుస్తకాలు ఉన్న భక్తులందరూ ఏం చేశారంటే వాళ్ళ వాళ్ళ తప్పన ఏంటంటే హల్లెలూయా హల్లెలూయా, వాళ్ళ తపన భూమిలో ఐదు నిమిషాలు ఉండే సుఖం కోసం కాదు. హల్లెలూయా. రికార్డ్ అవుతుందా? హల్లెలూయా. ఈవెన్ ఐదున్నర అడుగుల మనిషికి ఐదు నిమిషాల సుఖము. ఈ లోకంలో కామ క్రోధ మద మత్సరములు. హల్లెలూయా.
అరిషడ్ వర్గ గుణాలు, ఈ పాపం, ఈ యొక్క ఈ కంటికి కనబడే అవయవాలతో చేసే పాపాలు, కంటికి కనబడని అవయవాలతో కూడా చేసే పాపాలు. హల్లెలూయా. ఎంతమంది మొక్కల్లో చిరునవ్వు ఉంది? చిరునవ్వుని చిప్పలో పెట్టి ఇంటికాడ తగిలించి వచ్చారా ఏంటి? హల్లెలూయా, హల్లెలూయా. అది మర్చిపోయినే, అన్నీ చేశాను కానీ చిరునవ్వు నవ్వు తెచ్చుకోకుండా పెట్టేశాను, ఇంటికాడ పెట్టేశాను. అబ్బా అది అందుకే దేవుడు ఏం చేశారంటే, నువ్వు అలా అంటావు కాబట్టి దేవుడు ఏం చేశారంటే దాన్ని చెయ్యిలో పెట్టలేదు, ఇంకో దాంట్లో పెట్టలేదు, దేంట్లో పెట్టారంటే ఒక స్పెషల్. ఎలాగంటే హల్లెలూయా, హల్లెలూయా, నవ్వుతే కమ్మగా ఉండేలాగా, పళ్ళు తెల్లగా. హల్లెలూయా. ఏమండి నేను నేను చెప్పండి చెప్పండి మనకి పళ్ళు వస్తాయి కదా. హల్లెలూయా. గట్టిగా ఒక హల్లెలూయా చెప్పరే. హల్లెలూయా. దేవుడు ఎంత గొప్పడో ఎంత గొప్పడో చెప్పనా, మన మన తల మెరిసిపోతుంది. హల్లెలూయా. మన వయసు దాటిపోతుంది. హల్లెలూయా, హల్లెలూయా. మా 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 అమ్మమ్మ గారికి పళ్ళు ఊడలేదు. హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి. తల మెరియలేదు. హల్లెలూయా. పన్ను అరగదు. హల్లెలూయా. ఎంత ఎంత వయసు వచ్చినా అరగని, ఇంకా చివరికి హల్లెలూయా చెప్పండి గట్టిగా. హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, స్కిన్తో చేశాడా దేవుడు మిమ్మల్ని? హల్లెలూయా. చర్మంతో చేశాడా? నా ప్రియమైన సోదరి సహోదరి బిడ్డలారా, ప్రియమైన నా చెల్లెళ్ళారా, నా కూతురులారా, మిమ్మల్ని దేవుడు మాంసంతో చేశాడా?